రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
ఈ నెల 18 నుంచి ఒక్కొక్కరిగా సిట్ ముందు హాజరవుతున్న విషయం అందరికీ తెలిసిందే. tollywood లో ఇన్నాళ్లు drugs రాకెట్ యథేచ్ఛగా జరుగుతూ ఉండేది. ఇప్పుడు వాటికి బ్రేక్ పడే దిశగా విచారణ జరుగుతోంది అనేది చాలా మంది వాదన. నిష్పాక్షికంగా విచారిస్తున్నామని అటు akun sabharwal తర్వాత కమిషనర్ చంద్రవదన్ మీడియా ముందు చెబుతున్నారు. ఇక ఇప్పటి వరకు వచ్చిన tollywood సెలబ్రిటీస్ల videos చూస్తే ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉన్నాయి. అయితే ఇందులో మొదటిది డ్రెస్. డ్రెస్ విషయానికి వస్తే మొదటి రోజు పూరి ఏ విధంగా అయితే వైట్ షర్ట్ వేసుకొని వచ్చాడో ఇప్పటి వరకు syam k naidu తప్ప ప్రతి ఒక్కరూ వైట్ ని ఫాలో అవుతున్నారని చెప్పొచ్చు. వైట్ ఎందుకు అని డౌట్ వచ్చిందా? వారిలో కాన్ఫిడెన్స్ పెంచడానికి, మనసుని కూల్గా డైవర్ట్ అవ్వకుండా టెన్షన్ పడకుండా ఉండటానికట. రెండవది cars. Puri Jagannadh Innova car, Syam K Naidu కూడా ఇన్నోవా కార్. ఇక మూడో రోజు వచ్చిన subbaraju కూడా 4446 నెంబర్ గల ఇన్నోవా కార్లోనే వచ్చాడు. ఇక ఫోర్త్ డే వచ్చిన tarun మాత్రం అనూహ్యంగా అత్యంత ఖరీదైన TS 09 EE 3333 number గల జాగ్వర్ కారులో వచ్చి మీడియా అటెన్షన్ ని డైవర్ట్ చేశాడు. ఇక navadeep హోండాకి సంబంధించిన లగ్జరీ కారులో రావడం జరిగింది. ఇక ఇక్కడ చెప్పాల్సిన మూడో విషయం ఏంటంటే మొదట వచ్చిన పూరి syam k నాయుడిని మాత్రమే లిఫ్ట్లో తీసుకెళ్లటం జరిగింది. ఆ తర్వాత వచ్చిన మిగతా వారందరినీ అటు లిఫ్ట్ వైపు వారు మళ్ళినా కూడా కాదు మెట్ల వైపు చూపిస్తూ మెట్లపై నడిపించి వారి సహనాన్ని కూడా సిట్ అధికారులు టెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఒక్కొక్కరి హావభావాలు చూస్తే కాన్ఫిడెంట్గా కనిపించాలి అని నటిస్తూ, మరొకరు కాన్ఫిడెంట్గా ఉన్నట్లు బాడీ స్టిఫ్గా పెట్టి నడవటం, మరొకరు పొలిటీషియన్లా నమస్కారం పెడుతూ కనిపించారని చెప్పొచ్చు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.